తిరుపతి జిల్లా కోట మండలం భారీ వాహనాలు, ఇసుక లారీలు, ట్రాక్టర్లతో ధ్వంసమైన గూడలి రోడ్డు. తరచూ కోట మండలం విద్యానగర్ నుండి నాయుడుపేటకు వెళ్లే మార్గంలో ప్రకాశం కాలనీ దగ్గర భారీ గుంటలు పడి రోడ్డు అధ్వానంగా మారిపోయింది. భారీ ఇసుక వాహనాలు, ట్రాక్టర్లు రోజూ రద్దీగా తిరిగే ఈ ప్రాంతాల్లో వాహనాల తాకిడికి భారీగా గుంటలు పడిన వైనం. రోజూ వందల సంఖ్యలో వెళుతున్న భారీ వాహనాల తాకిడికి విద్యానగర్లోని గాంధీ బొమ్మ సెంటర్ నుండి ప్రకాశం కాలనీ వరకు ఎక్కువగా గుంతలు పడి మరమ్మతులకు నోచుకొని పరిస్థితి. గాంధీ బొమ్మ సెంటర్ నుండి ప్రకాశం కాలనీ వరకు వెళ్లాలంటే ప్రాణాలు బిగపట్టుకొని వెళ్లాల్సి వస్తుందని స్థానిక ప్రజలు ఆవేదన చెందుతున్నారు. గతంలో ఈ గుంతలు గురించి మీడియా ద్వారా, పత్రికల ద్వారా తెలియజేసినా పట్టించుకునే అధికారులు, ఆర్అండ్బి అధికారులు నామమాత్రంగా రోడ్లు వేస్తామని అంటున్నారు, కానీ కార్యాచరణ చేయట్లేదని స్థానిక ప్రజలు గగ్గోలు పెడుతున్నారు. లారీలకు కట్ ప్లేట్లు విరిగిపోయినప్పుడు నడి రోడ్ల నుండి ట్రాక్టర్లకు లోడింగ్ చేసుకుంటూ ఇబ్బందులు పడుతున్న లారీ యజమానులు, బస్సులకు, భారీ వాహన లారీలకు ప్రకాశం కాలనీ దగ్గర కట్ట ప్లేట్లు విరిగి రోడ్డుకు వాహనాలు అడ్డంగా ఆగిపోతున్నాయి. రోజు వెళ్లే భారీ వాహనాలకు రోడ్డును వేరే దారిలో మరలిస్తే కాలుష్యం బారి నుండి స్థానిక రోగులు భయాందోళనకు గురవుతున్నారని అక్కడ నివాసులు తెలియజేస్తున్నారు. వాహనాలు రోడ్డుకి అడ్డంగా ఆగిపోయినప్పుడు ట్రాఫిక్ జామ్ భారీ స్థాయిలో ఉంటుంది. కాలేజీ విద్యార్థి విద్యార్థులు తీవ్ర అసౌకర్యానికి గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆర్అండ్బి అధికారులు చొరవ తీసుకుని వానాకాలం రాకమునపే గాంధీ బొమ్మ సెంటర్ నుండి ప్రకాశం కాలనీ వరకు సిమెంట్ రోడ్డు మంజూరు చేసినామని చెబుతున్న అధికారులు త్వరగా సీసీ రోడ్డు వేసి దుమ్ము ధూళి కాలుష్యం నుంచి ఆస్మా పేషెంట్లను కాపాడాలని స్థానిక ప్రజలు కోరుకుంటున్నారు.
ఉమ్, చేస్తా ఉండా.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.